Welcome to SVN news. నా పేరు వనజ. విశాఖ లో పరిపాలనా రాజధాని వస్తుందన్న ఉత్తరాంధ్ర సర్వతోముఖ అభివృద్ధి సాధిస్తుంది వైఎస్ఆర్ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ గారు పేర్కొన్నారు. నగరంలో సుబ్బలక్ష్మి నగర్లో గల సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో బుధవారం GVMC workers labour union గౌరవ అధ్యక్షుడు ఎం ఆనందరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు.
వెజిటేరియన్ అయితే సాయి బాలాజీ,
సోదరులు సోదరీమణులు, మీ అందరితో పాటు ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసిన గౌరవ
లేకపోతే సుబ్రత్ హోటల్ ఉంటుంది. సుబ్బయ్య హోటల్
సోదరులు
చూడండి,
సోమేష్ గారు, అలాగే ఈ యూనియన్ పెద్దలు సోదరులు ఆనంద్ గారు, గౌరవ ఆనంద్ గారు, గౌరవ సోదరులు సోమేష్ గారు, అలాగే సోదరులు సురేష్ గారు, గౌరవ సోదరులు సూరిబాబు గారు, శ్రీను గారు, లక్ష్మణ్ గారు, ఇంకా ఈ కమిటీకి సంబంధించిన పెద్దలందరూ ఉన్నారు.
UK colony.
పేరు పేరున మరి కొంతమంది కాంట్రాక్ట్ బేస్లో ఉన్నవారు, పూర్వం ఉండేవాళ్ళు కొంతమందికి పర్మనెంట్ చేసే కొన్ని డిపార్ట్మెంట్లు. అంతేకాకుండా మా పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మా పిల్లలకి నవరత్నాలు వర్తింపజేయట్లేదు, దానివల్ల మధ్యతరగతి కుటుంబంలాగా మేము మధ్యలో ఉండిపోయి పిల్లల చదువులకు కానీ, లేకపోతే పెన్షన్లకు కానీ, లేకపోతే రేషన్ కార్డుల గురించి కానీ, ఇల్లు పట్టాల గురించి కానీ, ఇళ్ళ గురించి కానీ, ఇలాంటి వాటి గురించి కూడా ప్రత్యేకంగా ఏదైతే మరి వాటికి సమస్య వచ్చిందనే దాన్ని కూడా మరి వారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్పందించారు. ఖచ్చితంగా ఏవైతే ఎవరి పిల్లలు ఇవాళ చదువు ఆగడానికి లేదు, ప్రభుత్వమే ఈరోజు వారికి తప్పనిసరిగా అన్ని విధాలుగా అవకాశం కల్పించడానికి, అంతేకాకుండా ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని కూడా ప్రతి ఒక్కరికి వర్తింపజేసి ఇవాళ హెల్త్ కార్డులు ఇచ్చి దాని ద్వారా చేయటం కానీ, ఇవన్నీ కూడాను నవరత్నాలు ఏ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా వర్తింపజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అమ్మ నాకు ఇది దాటింది కాబట్టి నా పరిధికి నాకు ఇవ్వలేదు అనే మాట రాకుండా, ఉంది కాబట్టి నా తల్లికి పెన్షన్ రావట్లేదు, ఉంది కాబట్టి నా తమ్ముడికి ఇల్లు రావట్లేదు, ఇలాగని ఆ మాట ఇప్పుడు అక్కర్లేదు, మీరు భయపడడం అక్కర్లేదు. ఖచ్చితంగా మేమందరికి కూడా దృష్టిలో పెట్టుకొని మీ సంక్షేమే రాష్ట్ర సంక్షేమంలో భాగంగా తీసుకొని ఈరోజు తప్పనిసరిగా ఏదైతే నవరత్నాలు ఉన్నాయో అవన్నీ ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి అన్నదమ్ముడికి అందించే బాధ్యత కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని అది కూడా మేనిఫెస్టో పెట్టి మీ అందరికి అందించడానికి ఈవేళ సిద్ధంగా ఉన్నారు. మా చక్కగా పిల్లల్ని ఈవేళ చదివించుకుంటే ఆ తల్లికి అమ్మఒడి పడుతుంది. ఈరోజు కాలేజీ పంపిస్తే విద్యాదీవెన పడుతుంది, హాస్టల్లో పడితే వసతి దీవెన పడుతుంది, ఉన్నత విద్య చదువుకొని విదేశాలకు వెళ్తే విదేశీ విద్యకి సంబంధించి వస్తుంది. ఈరోజు అక్క చెల్లెమ్మలందరూ సంఘాల్లో ఉంటే ఆ సంఘాల్లో కూడా ఈవేళ వర్తింపజేస్తున్న వడ్డీకి వాళ్ళకి రుణాలు వస్తాయి. ఇలాగా ప్రతిదీ కూడా ఈరోజు ఆ కుటుంబానికి దానికి లింక్ పెట్టేది కాకుండా ఇల్లు లేకపోతే ఇల్లు వస్తాయి, పట్టాలు లేకపోతే పట్టాలు వస్తాయి. ఇంకోటి ఏదైనా పెట్టుకోవాలన్నా ఈరోజు కార్పొరేషన్ ద్వారా వచ్చే స్కీమ్స్ కూడా కుటుంబానికి ఇవాళ వర్తింపజేసే విధంగా ఈరోజు మా తల్లికి పెన్షన్ నా వల్ల రాలేదు అనే మాట అక్కర్లేదు. ఈరోజు తప్పనిసరిగా ఆ పెన్షన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఇలా నవరత్నాలు ఏమున్నాయో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా ఈరోజు ఇచ్చే ఒక భరోసా ఈరోజు మరి ఈ ప్రభుత్వం ఇస్తుంది. జగనన్న ప్రభుత్వం అందరి సంక్షేమాన్ని ధ్యేయంగా తీసుకొని వెళ్తుందని చెప్పని ఒకసారి మరి మీ ముందు తెలియజేస్తున్నాను.